20 ఏళ్ళు పెంచిన మీ బాబు నీకు ఎక్కువైతే లైఫ్ లాంగ్ చూసుకోవాల్సిన నా ఫోటోని దేవుడి గదిలో పెట్టి పూజించుకోవాలి నువ్వు. అది కాదురా, సాయిగడికి నువ్వు క్రష్ అని చెప్పాను కదా, అని బ్లాక్ చేయాలి కదా. అయినా ఆడి ఫోటోకి లైక్ చేస్తే అర్థం ఏంటి? ఒక నిమిషం లైన్లో ఉండు, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
మా చిన్నోడండి చాలా సిగ్గెక్కువ, ఎవరితోనూ మాట్లాడు.
నమస్తే ఆంటీ. హలో హలో, లైన్లో ఉన్నావా? అయ్యి బాబాయ్, అంత నిద్ర వచ్చేస్తుందా? నాకు నిద్ర రావట్లేదు, కానీ చెప్పి మాట్లాడు. హలో, ఎక్కడున్నావు? నీ పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఒకసారి వీడియో కాల్ చేయి. నువ్వు చెప్పిన మీ చిన్నమ్మ వాళ్ళ ఇంటి బయటే ఉన్నాను. నువ్వు ఇప్పుడు వచ్చి 2 నిమిషాలు నాతో మాట్లాడలేదనుకో, పెంట పెంట చేస్తాను లోపలికి వచ్చి. ఏంటి కొత్తలోనే నేను ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తుంటే సరదా పడిపోయేదానివి కదా అందరికీ చెప్పుకుని, ఇప్పుడు టాక్సిటీలో అనిపిస్తున్నట్టుంది అది. దా కాసేపు మాట్లాడేది కానీ లైవ్ లొకేషన్ పెట్టి ఒకసారి. ఎక్కడున్నావా? ఈ శాడిస్ట్ గారితో పడలేక మీ బాబు చెప్పిన అరేంజ్ మ్యారేజ్ ఒప్పేసుకున్నట్టున్నావు. ఏంటి అంత కోపంగా చూస్తున్నావు? ఈ వాషింగ్ మిషన్ నేను శుతికెళ్ళి ఉంది కదా నన్ను నీకు. అంతేలే, కంటికి తగిలే పుల్లనే కనిపెట్టుకుని ఉండమన్నారు. నువ్వు నా గుండెకి తగిలే గుణపం లాంటి దానివి, నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వేంటి ఇలా ఇంటికి వచ్చేసావు? మా వాళ్ళు ఎవరైనా చూస్తే పెంట అయిపోద్ది. ఏ అంత ఆకలైపోతున్నావా? ఇంటికి వచ్చేస్తున్నావు డైరెక్ట్గాని? ఏంటి పెళ్ళా? నేను ఏదో సరదాగా అనుకున్నాను రా, నిజంగా పెళ్లి చేసుకుంటున్నావా? నేను లేకుండా నువ్వు ఉండగలవా అసలు? పెళ్ళికి వచ్చి గోల గోల చేస్తాను ఇలాంటి అదాశాలు వేసావంటే.
దసరా పండుక్కు మల్లొకడు దరిద్రుడొచ్చిండే ఓయక్క.